నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా జరుగుతున్న దసరా నవరాత్రి ఉత్సవాలు, భండాసుర సంహారంలో దర్శనమిచ్చిన అమ్మవారు. srikalahasti వాసవి కన్యకా పరమేశ్వరుని దర్శించుకున్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. దసరా ఉత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పణ. నవరాత్రి ఉత్సవాల్లో ఎనిమిదవ రోజు శ్రీ మహాగౌరీదేవి అలంకారంలో దర్శనమిచ్చిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ విశేష పూజా కార్యక్రమాల నిర్వహణ. తిరుమలలో ఘనంగా జరుగుతున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, సూర్యప్రభ వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. దక్షిణ కైలాస క్షేత్రంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవి విశిష్టమైన దుర్గాష్టమి భండాసుర సంహారం రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అష్టభుజాలతో విశ్వశక్తి రూపిణిగా అసురుల సంహారం చేస్తూ తల్లి ఉగ్రరూపిణిలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాకారోత్సవం శాస్త్రయుక్తంగా జరిపారు. అమ్మా శాంతి శాంతి అంటూ భక్తులు ప్రణమిల్లారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దక్షిణ కైలాస క్షేత్రంలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవి అసుర సంహారం చేస్తూ లోక సంరక్షణ చేస్తూ విభిన్న రూపాల్లో దివ్య అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. సోమవారం రాత్రి లోక కంటకుడైన దుర్గాష్టమి రోజున భండాసుర సంహారం వధించడానికి మహాశక్తి స్వరూపిణిగా భండాసుర రూపంలో అష్టభుజాలతో మహారూపిణిగా అవతరించి వధించిన రూపంలో దర్శనమిచ్చారు. ఆలయ అలంకార మండపంలో అమ్మవారిని విశేష అలంకరణ చేసి మేళ తాళాలతో ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. ఊరేగింపుగా తీసుకొచ్చి బాల జ్ఞానాంబిక సన్నిధిలో కొలువు తీర్చారు. విశేష పూజలు, దీపారాధన నిర్వహించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. అమ్మవారి ఉగ్ర రూపాన్ని దర్శించుకుంటూ భక్తులు తల్లి శాంతి శరణమంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ముక్కోపి మనిషి పేర్లో ఉండదు నాగ బుస్సు అంటారు. మీరేమో ఉండు మా ఆయన ఉన్నాడు, తగలుతుంది ఆయనకి, మళ్ళీ బుస్సు అంటాడు. కెమెరామెన్ అలా పనికిరాదు, పనికిరాదు.
Srikalahasti లోని బజార్ వీధి నందు ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ నేడు దర్శించుకున్నారు. ఆమెను కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ సభ్యులు మరియు ఆర్యవైశ్య మహిళలు ఘన స్వాగతం పలికారు. పరమేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించగా ఆలయ అర్చకులు ఆ వస్త్రాలను అమ్మవారికి అలంకరించారు. Srikalahasti లోని బజార్ వీధి నందు ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ నేడు దర్శించుకున్నారు. ఆమెను కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య మహిళలు ఘన స్వాగతం పలికారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించగా ఆలయ అర్చకులు ఆ వస్త్రాలను అమ్మవారికి అలంకరించారు. అనంతరం బొజ్జల బృందమ్మకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందించగా కన్యకా పరమేశ్వరి ఆలయ సిబ్బంది మరియు ఆర్యవైశ్య మహిళలు బొజ్జల బృందమ్మను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ దేవి నవరాత్రులను పురస్కరించుకుని Srikalahasti లో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయంను నేడు దర్శించుకుంటూ అన్ని ఆలయాలకు సారిన సమర్పిస్తున్నామని తెలియజేశారు. ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో ఈ ఆలయంలో అద్భుతంగా అమ్మవారిని సుందరీకరణంగా ముస్తాబు చేశారని, ఇంత గొప్పగా ఈ అలంకారాన్ని చేయించిన ఆలయ కమిటీ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బజార్ వీధిలో వెలిసి ఉన్న కన్యకా పరమేశ్వరి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
హలో.
దక్షిణ కైలాస క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలలో ఎనిమిదవ రోజు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ శ్రీ మహాగౌరీదేవి అలంకారంలో దివ్య మంగళకర స్వరూపాలలో దర్శనమిచ్చారు. అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలువు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు. విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని ఎనిమిదవ రోజు శ్రీ మహాగౌరీదేవి అలంకార రూపంలో భక్తులను అనుగ్రహించారు. srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి శ్రీ మహాగౌరీదేవి అలంకారం చేసి వైభవంగా తీసుకొచ్చి అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్య మంగళకర స్వరూపాన్ని రూపాన్ని కొలువు తీర్చారు. అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు, బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక చింతన శోభను కలిగించేలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ మహాగౌరీదేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి బాల జ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించనున్నారు. తొమ్మిది రోజుల పాటు విశేష దివ్య అలంకారాలతో దుష్ట సంహరణ చేసి లోక సంరక్షణ కోసం చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులను పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో A I O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, protocol superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర అనుబంధ ఆలయమైన కనకాచలం కొండపై వెలిసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నేడు దుర్గాష్టమి పురస్కరించుకొని అమ్మవారికి విశేష అభిషేకాలు చేశారు. ముందుగా కలశ స్థాపన గావించి విశేష పూజలు నిర్వహించారు.
శ్రీకాళహస్తీశ్వర అనుబంధ ఆలయమైన కనకాచలం కొండపై వెలిసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నేడు దుర్గాష్టమి పురస్కరించుకుని అమ్మవారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. ముందుగా కలశ స్థాపన గావించి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం మూల విరాట్కు పాలు, పెరుగు, తేనె, పన్నీరు, గంధము, పసుపు, కుంకుమ వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. అనంతరం అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో, ఆభరణాలతో సుందరంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇక భక్తులు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తగు చర్యలు చేపట్టారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత srikalahasti శివుణ్ణి దర్శించుకున్న జస్టిస్ రంజన్ శర్మ, జడ్జి హిమాచల్ ప్రదేశ్ వారు ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేసి ఉన్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి, స్థానిక కోర్టు న్యాయమూర్తులు శ్రీనివాస నాయక్, బేబీరాణి, కోర్టు పర్యవేక్షకులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః భవతి యదా ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అనుగ్రహ ప్రసాద.
శ్రీకాళహస్తిలో కొలువుదీరిన శక్తి స్వరూపిణీలు సరస్వతి రూపంలో భక్తులకు దివ్య దర్శనం అనుగ్రహించారు. జ్ఞాన స్వరూపిణి సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో భక్తులు మొక్కులు చెల్లిస్తున్నారు. శక్తి ఆలయాలు భక్తులతో సందడిగా మారి ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరుస్తున్నాయి. దసరా మహోత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు సోమవారం రాత్రి సరస్వతీదేవి అలంకరణలో శక్తి స్వరూపిణీలు భక్తులకు దర్శనమిచ్చారు. ఏడు గంగమ్మల తల్లి శ్రీ మహాగౌరీదేవి అలంకరణ, వేడం గ్రామంలోని దక్షిణ కాళికమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని చిన్న గంగమ్మ శ్రీ సరస్వతీదేవి అలంకరణ, భాస్కరపేటలోని శ్రీ చాముండేశ్వరి దేవి సరస్వతీదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని పెద్ద గంగమ్మ ఆలయంలో శ్రీ సరస్వతీదేవి అలంకరణ, పానగల్లులోని పొన్నాలమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, బహదూరుపేట తెట్టు వద్ద శ్రీ నల్లగంగమ్మ తల్లి శ్రీ సరస్వతీదేవి అలంకారం, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ జ్ఞాన సరస్వతీదేవి అలంకరణతో దర్శనమిచ్చారు. కొత్తపేటలోని శ్రీ సీతాలంబదేవికి విశేష పూజలు నిర్వహించారు. దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ ఉత్సవమూర్తికి సరస్వతీదేవి అలంకారం నిర్వహించారు. ఆలయంలోని దుర్గాదేవి జ్ఞాన సరస్వతి రూపంలో దర్శనమిచ్చారు. జ్ఞాన సరస్వతి రూపాల్లోని అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశిస్తూ జ్ఞాన అనుగ్రహం కోసం ప్రార్థించారు. పలువురు తల్లిదండ్రులు తమ బిడ్డలకు జ్ఞానాన్ని కలిగించి ఉన్నత చదువు చదివేలా సరస్వతీదేవి అనుగ్రహం కోసం ప్రార్థనలు చేశారు. మహిళా భక్తులు పిండి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో అమ్మవారిని ఎమ్మెల్యే సుధీర్రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు.
స్వామి వీణ కనపడలా, కొంచెం పూలు.
బాగుంది ఇంకేం చేస్తాను.
రైట్.
అమ్మా, ఫోటో దిగు తల్లి.
ఫోటోలకు ఆ చూడు ఏం చేస్తాందో. వేసే గేటేసి ఆ పక్క ఈ పక్క వేసి వాడు చెప్పిన వాళ్ళు చెప్పిన
ఉన్నారు వాళ్ళు.
పక్కన భయపడుతున్నాయి. ఆ మొత్తం మళ్ళీ గోపాలు వేసేయి.
అట్లే ఉంది ఆరు
ముందు కూడా గిరేసాక
తట్టన
అవతల కనిపించలేదు.
రేణిగుంట సమీపంలోని గురవరాజుపల్లి పొలాల్లో మంగళవారం తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో ఓ వ్యక్తి మద్యం మత్తులో టూ ట్వంటీ కేవీ విద్యుత్ టవర్ పైకెక్కి జారిపడి మృత్యువాత పడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన శివాని అనే వ్యక్తి స్నేహితులతో కలిసి శనివారం తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. తిరుగు ప్రయాణంలో సోమవారం బెంగళూరుకు టికెట్లు తీసుకున్న అతను మద్యం అలవాటు ఉండడంతో సేవించడానికి వెళ్లాడు. అతను వచ్చే సమయానికి రైలు వెళ్లిపోవడంతో మద్యం మత్తులో రేణిగుంట మండలం గురవరాజపల్లి సమీపంలో ఉన్న రెండు వందల ఇరవై కేవీ టవర్ పైకి ఎక్కాడు. స్థానికులు చూసి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న Renigunta D S P Srinivasarao, C I Jayachandra, S I Nagaraju తమ సిబ్బందితో పాటు అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు.
టవర్ ఎత్తు ఎక్కువగా ఉండడంతో కింద నుంచి మాట్లాడే ప్రయత్నం ఫలించలేదు. పైకెక్కి సంప్రదించాలని అనుకున్నా అతడు దూకే ప్రమాదం ఉందన్న భయంతో పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల మేరకు అతడు కర్ణాటకలోని కడూరు ప్రాంతానికి చెందిన శివాని శనివారం తన మిత్రులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చి సోమవారం తిరుగు ప్రయాణంలో tirupati రైల్వే స్టేషన్ నుంచి బెంగళూరు వెళ్లడానికి టికెట్లు తీసుకున్నాడు. అయితే మద్యం అలవాటు ఉన్నందున బయటకు వెళ్లి తాగుతుండగా ఇక వారి ట్రైన్ వెళ్లిపోవడంతో వెనుకబడిపోయాడు. దీంతో రేణిగుంటలో సమీపంలోని గురువరాజుపల్లి పంట పొలాల్లో టూ ట్వంటీ కేవీ విద్యుత్ టవర్ ఎక్కినట్లు తెలుస్తుంది. మృతుడు టవర్ ఎక్కడానికి గల కారణాలు స్పష్టంగా తెలియలేదని తెలిపారు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. స్థానికంగా ఉన్న బాలాజీ మెడికల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారు భద్రీ నారాయణుడి అలంకారంలో సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. వాహనం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారు భద్రీ నారాయణుడి అలంకారంలో సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. సూర్యుడు సకల రోగ నివారకుడు, ఆరోగ్యకారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత, ఔషధాధిపతి అయిన చంద్రుడు కూడా సూర్యతేజం వల్లనే ప్రకాశిస్తూ వృద్ధి పొందుతున్నాడు. ఈ ఉత్సవంలో శ్రీవారి చుట్టూ ఉన్న సూర్యప్రభ సకల జీవుల చైతన్య ప్రభ సూర్యమండల మధ్యవర్తి శ్రీమన్నారాయణుడే. అందుకే సూర్యుణ్ణి సూర్యనారాయణుడు అని కొలుస్తున్నాము. సూర్యప్రభ వాహనంలో స్వామివారిని దర్శిస్తే ఇతోధిక భోగ భాగ్యాలు, సత్సంతాన సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజైన బుధవారం ఉదయం ఏడు గంటలకు స్వామివారి రథోత్సవం జరగనుంది. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన ఓ హత్యాయత్నం కేసులో పదకొండు మంది నిందితులను అరెస్టు చేసినట్లు తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ తెలిపారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన ఓ హత్యాయత్నం కేసులో పదకొండు మంది నిందితులను అరెస్టు చేసినట్లు తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ తెలిపారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు. tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు additional S P K Ravi Manoharachari, Chandragiri D S P P Prasad పర్యవేక్షణలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన ఓ హత్యాయత్నం కేసులో పదకొండు మంది నిందితులను అరెస్టు చేసినట్లు తిరుచానూరు సీఐ సునీల్ కుమార్ తెలిపారు. పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తిరుచానూరు నేతాజీ వీధికి చెందిన దినేష్ ఇరవై మూడు సంవత్సరాలు tirupati కి చెందిన కుహాల్కు మధ్య ఓ యువతి ప్రేమ వ్యవహారం చాలా కాలంగా గొడవలు ఉన్నాయి. ఈ క్రమంలో ఈ నెల ఇరవై నాలుగో తేదీ రాత్రి tirupati కి చెందిన తన స్నేహితులు గుణసాగర్, అజిత్ నాయక్, సునీల్ నాయక్, మహేష్, తేజసాయి, చాణక్య, అనిల్, పూర్ణచంద్, వినయ్, విష్ణులతో కలిసి కుహాల్ దినేష్ను హత్య చేయాలని పథకం పన్నారు. ఇరవై నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో దినేష్ ఇంటి వద్ద రెక్కి నిర్వహించిన నిందితులు అతను ఇంటి నుండి బయటకు రాగానే కత్తులు, బీర్ బాటిల్స్తో దాడి చేసి పొడిచి పారిపోయారు. వెంటనే కుటుంబ సభ్యులు తీవ్రంగా గాయపడిన దినేష్ను చికిత్స నిమిత్తం రుయాకు తరలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు స్థానిక నారాయణాద్రి హాస్పిటల్ జంక్షన్ వద్ద పదకొండు మంది నిందితులను అరెస్టు చేసి వారి నుంచి హత్యకు ఉపయోగించిన కత్తులను స్వాధీనం చేసుకున్నారు. కాగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు సిఐ సునీల్ కుమార్ తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐలు జగన్మోహన్ రెడ్డి, అరుణ సిబ్బంది పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న దసరా నవరాత్రి ఉత్సవాలు, భండాసుర సంహారంలో దర్శనమిచ్చిన అమ్మవారు. srikalahasti వాసవి కన్యకా పరమేశ్వరుని దర్శించుకున్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. దసరా ఉత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పణ. నవరాత్రి ఉత్సవాల్లో ఎనిమిదవ రోజు శ్రీ మహాగౌరీదేవి అలంకారంలో దర్శనమిచ్చిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ విశేష పూజా కార్యక్రమాల నిర్వహణ. తిరుమలలో ఘనంగా జరుగుతున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, సూర్యప్రభ వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.